హలో ఫ్రెండ్స్, ఇప్పుడు ఒక అగ్రికల్చర్ ల్యాండ్ చూపిస్తున్నానండి. ఇది మాడుగుల దగ్గర ఉంటుంది. మాడుగులకి 4 కిలోమీటర్లు, కొత్త వలస నుంచి అయితే ఒక 50 km వస్తుంది. వడ్డాది నుంచి అయితే 7 కిలోమీటర్లు వస్తుంది అంతేనండి. అదే చోడవరం నుంచి అయితే మనకు 15 కిలోమీటర్లు వస్తుందండి. అనకాపల్లి నుంచి వెళ్ళే వాళ్ళకి ఒక 35 km వస్తుందండి. ఇది 41 సెంట్స్. చూసారు కదా, లాంగ్లో కనిపించేది కోల్డ్ ఫార్మ్ అండి. ఒక ఆయన కోల్డ్ ఫారం కూడా పెట్టుకున్నాడు అనమాట. ఇది కూడా రోడ్ని ఆనుకుని ఉంటుంది, 20 ఫీట్ రోడ్ని చిన్న కాలువ పక్కన కల్వర్ట్ వేసుకుని ఉండొచ్చు అనమాట. ఇది స్క్వేర్ బిట్ అండి, 41 సెంట్స్. అక్కడ ప్రైస్ వచ్చి మినిమం 50-55 వేలు సెంట్ రన్ అవుతుందండి. అంటే ఎకరం 50-55 లక్షలు రన్ అవుతుంది. సో ఇది మనకు మంచి ప్రైస్లో వస్తుందండి. 45,000 సెంట్కి ఇస్తానంటున్నారు. అంటే ఆల్మోస్ట్ 18,45,000 అవుతుంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ పర్సన్స్ ఉంటే మా డిస్ప్లేలో ఇచ్చే నెంబర్కి కాల్ చేయండి. negotiable price అండి. మీరు గెస్ట్ హౌస్ కూడా బాగుంటుందండి. ఆ ఏరియా వాళ్ళు కూడా తీసుకోవచ్చు, లాంగ్ పీపుల్స్ కూడా తీసుకోవచ్చు. క్లియర్ టైటిల్ అండి. ప్రజెంట్ అయితే దాంట్లో వరి పండుతుంది. మీరు కోల్డ్ ఫారం పెట్టుకోవాలన్నా కూడా పెట్టుకోవచ్చు, పక్కలు పెట్టుకున్నట్టు. Thank you అండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you very much.